మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో శివ ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ప్రసాదాల పంపిణీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 25 ఏళ్లుగా ప్రతి ఏటా శివముక్కోటికి ప్రసాదాలు పంపిణీ చేయడం జరుగుతోందన్నారు. ఈ ఏడాది పులిహోర, చక్కెర పొంగల్ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు జుట్రు ఏడుకొండలు, గండికోట రాజారావు, వీరరాఘవులు, దుంపల సోములు, పంచల శివనారాయణ, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, గుండా రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. మంగళగిరిలో విచ్చేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి అమావాస్య వెళ్ళిన మొదటి సోమవారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణ ట్రస్ట్ చైర్మన్ గారు పందేటి సాంబశివరావు గారు గత అనేక సంవత్సరాల నుంచి కూడా వారు, వారి కుటుంబ సభ్యులు, అలాగే వాళ్ళ బోర్డు సభ్యులు అందరూ కూడా ఈ మహత్తర అన్నదానాన్ని ఏ యొక్క మహోత్సవం జరిగినా, ఏ పర్వదినం జరిగినా కూడా ఈ ప్రసాద వితరణ భాగంగా ఈరోజు శివముక్కోటి సందర్భంగా వారు కొన్ని 3000 మందికి సంబంధించినటువంటి ప్రసాదం చేయించుకొచ్చి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహాలతో ఈ యొక్క ప్రసాద వితరణ గావించినారు. అదేవిధంగా వారికి, వారి బోర్డు సభ్యులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని యొక్క కృపాకటాక్షాలు లభించాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.
శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన శివముక్కోటి మరి సందర్భంగా ఈ శివముక్కోటి పూర్వకాలంలో శివాలయంలో కనీసం 10 మంది ఉండేవాళ్ళు కాదు. ఆ 10 మంది ఉన్న రోజులు చూసి ఎంతో బాధపడేవాళ్ళమే, ఏందా మన శివుడు ఇంత మరి అని. మరి ఇవాళ కార్యక్రమం మేము మొదలుపెట్టిన కానించి సంవత్సరం సంవత్సరం దిగ్విజయంగా స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం గొప్పగా జరగాలని, స్వామివారి కృపకి అందరూ పాత్రలు కావాలని కోరుతున్నాం.
ఓం నమ శివాయ. శ్రీ మంగళగిరిలో చేసి ఉన్న గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవస్థానంలో శివముక్కోటి సందర్భంగా భగీరథ ట్రస్టు, అన్నపూర్ణ కాశీ అన్నపూర్ణ ట్రస్టు సగర సంఘం తరపున స్వామివారికి ప్రసాద కార్యక్రమాన్ని మా సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయటం మా సగరులందరూ కూడా చాలా ఆనందదాయకం. ఇలాంటి కార్యక్రమాల్ని మా చైర్మన్ గారు అయిన పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ మేము కూడా ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని, ఈ మంగళగిరి పుర ప్రజలందరూ కూడా ఆ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన దీవులు మా మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు శివముక్కోటి సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయ్య గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రసాదములు భక్తులు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. ఓం నమ శివాయ.
సరే. ఓకే. ఓకే. వచ్చే.